జై జవాన్, జై జవాన్, జై జవాన్. Happy Farmers Day to జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. Happy Farmers Day to Happy Farmers Day to Happy Farmers Day to Happy Farmers Day to జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. Okay children, today we are celebrating Farmers Day in your school. So uh, respected nodal officer sir come to this program, chief guest uh, attend. Uh, I am very happy, sir. Uh, all children participated very happy in this program. So uh, today twenty-third December, this day uh, birthday of Chaudhary Charan Singh. Uh, so all are uh, participated my children in this Farmers Day program. I am very happy, sir. చాలా సంతోషంగా ఉంది సార్ ఈరోజు. ఆ, ముఖ్యంగా మా పాఠశాలకు ఈ యొక్క వ్యవసాయ దినోత్సవం, రైతన్న దినోత్సవ కార్యక్రమానికి మన ముఖ్య అతిథి నోడల్ ఆఫీసర్ సార్ విచ్చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో సార్ అందరు పిల్లలు పాల్గొన్నారు రైతన్న వేషధారణలో. ఈరోజు మన రైతన్నలు కష్టపడితేనే, ఈరోజు మన రైతన్నలు కష్టపడితేనే మనకు అన్నం అనేది దొరుకుతుంది. కానీ అటువంటి రైతన్న ఈరోజు నిరంతరం చేనులో కష్టపడతాడు. ఈ ప్రతి ఖర్చు, ప్రతి పైసా కూడా తెచ్చి చేనులో కష్టపెడతాడు, మన ఖర్చు పెడతాడు. పంట వండనప్పుడు పాపం ఎవరికి చెప్పుకోడు, బాధ ఎవరికి చెప్పుకోడు.
తన బాధ తనే లోపట్ల దిగమింగుకుంటాడు. అటువంటి రైతన్నకి ఇలా దినోత్సవం ఉన్నది. ఇది పిల్లలకు తెలియాలి. రాబోయే తరానికి రైతన్న అంటే రాజు అనేది ఉండాలి. ఇలా రైతన్న కష్టపడుతున్నాడు. ఈరోజు మనం వేసుకునే బట్టలు కానీ, తినే తిండి కానీ, ఈరోజు మనం బతుకుతున్నామంటే దానికి ముఖ్య కారణం మన ఫార్మర్. కాబట్టి అటువంటి ఫార్మర్ దినోత్సవాన్ని సార్ ఈరోజు మన పాఠశాలలో జరుపుకోవాలని నిశ్చయించుకున్నాం సార్ నిన్న. అందుకు అందులో భాగంగా గౌరవనీయులైనటువంటి రైతన్నల్ని కూడా పిలవడం జరిగింది సార్. రైతన్నలు ఇక్కడికి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి, వారికి చాలా పనులు ఉన్నాయి, ఇప్పుడు ఇప్పటికి చాలా పనులు ఉన్నాయి, బట్ వాళ్ళు రావడం సంతోషంగా ఉంది. వారికి చిన్ని సత్కారం ఫస్ట్ సార్. సత్కారం చేసిన తర్వాత రైతు రైతు దినోత్సవం యొక్క ప్రజెంటేషన్ సార్. అంటే ఎందుకు మనం ఫార్మర్స్ డే జరుపుకున్నాం అనేది ఇంగ్లీష్లో పిల్లలు చెప్తారు సార్, అక్కడ రైతన్నలు వింటారు. ఆ తర్వాత మూడో ప్రోగ్రాం ఇక్కడ ఎగ్జిబిషన్, మనం పెట్టినటువంటి ఎగ్జిబిషన్ పిల్లలు మట్టితో వ్యవసాయ పనిముట్లు తీసుకురావడం జరిగింది. వాటిని ప్రజెంటేషన్ చేస్తారు సార్. ఆ తర్వాత రైతన్నలకు చిన్ని ఆటలు ఆడిపించడం జరుగుతుంది. ఇది ఈ యొక్క కార్యక్రమ షెడ్యూల్. రైతన్నలకు సార్ ఈ అన్నలు మళ్ళీ తర్వాత ఈ వీళ్ళకి చిన్ని ఆటలు. ఇది సార్ ఈ కార్యక్రమం షెడ్యూల్. ఒక మన నలభై నిమిషాల్లో అయిపోతుంది. వన్స్ అగైన్ ఒకసారి నోడల్ ఆఫీసర్ సార్ గారికి అందరు నమస్కారం చేయండి. ఆ రైతన్నలకు నమస్కారం చేయండి. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. Happy Farmers Day to happy Farmers Day to జై జవాన్. Happy Farmers Day to happy Farmers Day to happy Farmers Day to జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్,
జై జవాన్, జై జవాన్, జై జటు జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్.
Happy Farmers Day to happy Farmers Day to జై జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్.
Happy Farmers Day Farmers Day to జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
పిల్లలకి ఇట్లా సైడ్ కూడా మళ్ళా అందరు ఏయ్ ఏయ్ మీరు పట్టుకోరి. ఆ.
తిను బాబు.
Sir ఫోటోనా?
ఆ.
ఉండండి, రిత్విక్ ఇక్కడ ఉండండి.
అవునిగా, ఇంకా చిన్న ఫోటో తీయండి.
Happy Farmer Day to happy Farmer Day to happy Farmer Day to happy Farmer Day to జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. అందరికీ నమస్కారం. ఈరోజు మా కనుగుట్ట ప్రాథమిక పాఠశాలలో రైతన్న దినోత్సవం నిర్వహిస్తున్నాం. పిల్లలందరూ కూడా చాలా చక్కగా అందరూ కూడా రైతు వేషధారణలో రావడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు రైతన్న మన్ను నుంచి ఆహారం తీసి ప్రజలందరికీ ఆహారం అందిస్తున్నాడు. కాబట్టి అటువంటి రైతన్న దినోత్సవాన్ని మేము గత సంవత్సరం నుంచి మా పాఠశాలలో, మా కనుగుట్ట ఊరిలో మేము చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఒక రైతు బిడ్డగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలా రైతన్నలందరూ కూడా మా కోరికను మన్నించి వారికి ఎన్ని పనుల్లో కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మా చిన్ని సత్కారాన్ని పొందడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. గౌరవ నోడల్ ఆఫీసర్ పోషెట్టి సార్ గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసి మా యొక్క ఈ రైతు దినోత్సవ కార్యక్రమానికి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా నేను రెండు చేతులతో నమస్కరించి చెప్తున్నాను. ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా కూడా మా వెన్నంటి ఉంటూ పిల్లలందరినీ కూడా నిరంతరం ప్రోత్సహిస్తూ ఈరోజు పాఠ్యాంశాలు కార్యక్రమంలో నిరంతరం సహకరిస్తూ పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకు బాట వేస్తున్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు, ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు మా nodal officer sir Poshetti sir గారి నిరంతర సూచనలకు, అలాగే నన్ను నిరంతరం ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవనీయుల పెద్దలకు, కనుగుట్ట గ్రామ ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా నా రెండు చేతులతో నమస్కరించి చెప్తున్నాను. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
ఎనభై శాతం ప్రజలందరూ కూడా వ్యవసాయం పైన ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. ముఖ్యంగా ఆ వ్యవసాయదారుని దినోత్సవము, రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని మా ప్రాథమిక పాఠశాలలో చిల్క సతీష్ గారు తన తనకు తోచిన విధంగా పిల్లలను రైతులుగా మార్చి వేషధారణతో చక్కని భావంతో, ఆలోచనతో మా పాఠశాల లోపల ఘనంగా జరపడం జరిగింది. ఎందుకోసమంటే రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నెముక. కలెక్టర్ అయినా, ఏక్టర్ అయినా, ప్రధానమంత్రి అయినా ఎవరైనా తినేది అన్నమే కాబట్టి ఆ అన్నాన్ని సమకూర్చేది రైతే కాబట్టి ఆ రైతుకు రైతును గుర్తించడం కోసము ఇక్కడ పాఠశాల లోపల ప్రతి సంవత్సరము గత ఏడాది కూడా నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అలాగే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆయన కృషికి అభినందనీయమని చెప్తున్నాను. ఎందుకంటే పిల్లల్లో రైతు దినోత్సవాన్ని మళ్ళీ తర్వాత రైతే మనకు అన్నాన్ని పెడుతున్నాడని తెలియజేయడం అనేది ఈ రైతు దినోత్సవం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన పాఠశాల లోపల ఈ ప్రోగ్రాంను జరుపుకోవడం అనేది ఆనందదాయకమని చెప్తూ ముగిస్తున్నాను. జై జై
జై జవాన్, జై జవాన్. రైతు కూడా తను ఏ రోజు కూడా ఎవరికి చెప్పుకోడు, ఎవరికి చెప్పుకోడు. ఎన్నో వేల వేల డబ్బులు తెచ్చి చేనులో పెడతాడు. చేనంతా కూడా ఎండిపోయినా పంట వండకున్నా తన ఇంటికాడ తనే బాధపడతాడు. అటువంటి రైతన్న దినోత్సవం ఈరోజు మేము జరుపుకున్నాం. ఒక రైతు బిడ్డగా నేను ఏం అంటే ఎందుకు జరుపుతున్నామో ఇప్పుడు పిల్లలు ప్రజెంటేషన్ ద్వారా రైతన్నలకు, గౌరవ రైతన్నలకు వినిపిస్తాం. Start.
A seven six spoken English Sir. Farmers Day. Today is twenty-third December and we are celebrating National Farmers Day. It is the first anniversary of Chandrayaan Charan Singh, Chaudhary Charan Singh.
Chaudhary Very good,
He was the former Prime Minister of India.
very good.
Let's respect the farmers who grow food from for the country.
Sir okay, మనము ఈ యొక్క ప్రజెంటేషన్ మీకు ఇంగ్లీష్లో ఉంది కాబట్టి కొద్దిగా తెలుగులో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం ట్వంటీ థర్డ్ డిసెంబర్ని మనము ఎందుకు జరుపుకుంటున్నామంటే చౌదరి చరణ్ సింగ్ యొక్క మన బర్త్డే యానివర్సరీ సందర్భంగా పంట వారికి సంబంధించి ఇంటి దగ్గర దొరికినాయి తీసుకురావడం జరిగింది. ఇంటి దగ్గర ఉన్నాయి చూడండి సార్. అమ్మ ఇవేంటి? జోవార్, జోవార్, జోవార్ వీట్, గోధుమలా? ఏమమ్మ ఇవి? బాబా ఇవన్నీ మీరే పండిస్తారు, ఫార్మర్సే, మీ పుణ్యమే ఇది, ఇవన్నీ మీ పుణ్యమే.
నాగలి పెద్దగా ఉంది బ్రో.
సార్ బా ఈ రెండు ఎడ్లు
అరే తలకాయ పోయిందా?
పోదు పోదు అది పోయి గుర్ర
చెప్పండి నాని, తెలుగులో చెప్పండి కాదు.
దంతే దంతే.
అంతేకాదు, గుర్రు అని.
గొర్రె గొర్రె గొర్రె.
సరే.
జై జవాన్, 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 జై జవాన్. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. Happy Farmers Day to జై జవాన్, జై జవాన్. జై జవాన్, జై జవాన్. Happy Farmers Day to, happy Farmer Day to, happy Farmer Day to. జై జవాన్, జై జవాన్.
ఏ గీత.
Happy Farmer Day to, happy Farmer Day.
Hello.
జై జవాన్, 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 జై జవాన్. Happy farmer day to జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. చూసారా పిల్లలు ఎంత ఉత్కంఠభరితంగా సాగుతుంది పోటీ. నెక్స్ట్.
అరే నువ్వు జరిగి, నాకు కనిపించలేదు. ఇది భగత్ సింగ్, అది రామానుజన్.
లాస్ట్ దగ్గరికి వెళ్ళరా. Happy farmer day to happy farmers day to happy farmers day to జై జవాన్, జై జవాన్, జై జవాన్.